ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఆన్ పాసివ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరియు ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. My name is Puli Narahari. My channel name is Puli Narahari. Friends, మనకు జరుగుతున్నటువంటిది ప్రతి ఒక్కరూ గమనిస్తూనే ఉన్నారు. ఫౌండర్సే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని గమనిస్తున్నారు. మనకు పాపప్ అనేది మనకు వచ్చింది. దాంట్లో ఏమని ఇచ్చాడు అంటే, న్యూ చాప్టర్ అంటే కొత్త అధ్యాయానికి సిద్ధంగా ఉండండి. దశాబ్దాలుగా వ్యాపారంలో ఉన్న తర్వాత తీవ్రమైన మార్పులు లేకుండా విజయం అసాధ్యమని నేను గ్రహించాను. అంటే విజయం అనేది అంత ఈజీ కాదు అనేది ఆయన మన యాష్ ముఫారే గారు సిఈఓ స్పష్టంగా ఇచ్చారు. మరియు మనం గతాన్ని పట్టుకోకూడదు, అది ముందుకు సాగడానికి సహాయపడదు. మనము ఎప్పుడైనా అంటే జరిగిపోయిన దాన్ని పట్టుకోకూడదు, మళ్ళీ కొత్తగా ఏది చెయ్యాలి అని అలా ముందుకు సాగాలే తప్ప మనం దాన్నే ఎప్పటికీ గుర్తు చేసుకుంటూ బాధపడకూడదు. అందుకే సానుకూల పరివర్తనను ఆశించడం సహేతుకరమైనది. స్పష్టంగా ఏమి మార్చడం ద్వారా ఏమీ మారదు. అవును, ఖచ్చితంగా మార్పు అనివార్యం కాబట్టి దానిని స్వీకరించండి. ఎందుకంటే ఉత్తమమైనది ఇంకా రావలసి ఉంది, ఎటువంటి సందేహం లేకుండా. చూడండి, ఎంత అసలు ఆ పాపప్లో చాలా విలువైన సమాచారం ఉంది. అంటే మనకు ఉత్తమమైనది ఇంకా రావలసి ఉంది అని స్పష్టంగా ఇస్తుండు. వచ్చేది పోయిన దానికంటే చాలా మంచిది. చూడండి ఫ్రెండ్స్, వచ్చేది పోయిన దానికంటే చాలా మంచిది, ఖచ్చితంగా మేము నమ్ముతున్నాము. చూడండి, నిజంగా అతను ఖచ్చితంగా మేము నమ్ముతున్నాము అని పాపప్లో ఇచ్చారు.
భవిష్యత్తు చాలా ప్రకాశవంతంగా ఉంది మరియు అద్భుతమైన నవీకరణలు వారి మార్గంలో ఉన్నాయి. అందుకే మీరు వేచి ఉండాలనుకుంటున్నారు, ఎందుకంటే ఉత్తేజకరమైనది ఏదో వస్తుంది. చాలా మంచి నవీకరణలతో ఎవరైనా విషయాలను మలుపు తిప్పడానికి మరియు పరిస్థితిని మార్చడానికి ప్రయత్నిస్తారని ఎల్లప్పుడూ భావిస్తున్నారు. అంటే మళ్ళీ ఏదో అవుతుంది అన్నట్టుగా అలా భావిస్తున్నారు అని మనకు పాపప్లో ఉంది. కానీ మనకు మంచి భవిష్యత్తు అయితే ఉంది. ప్రతిదీ మనకు చాలా ఉత్తేజకరమైనటువంటిది మనకు వస్తుంది, అది తప్పకుండా. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. అయితే ఏదైనా అర్థం లేని వాటితో పరధ్యానం చెందకుండా పుకార్లు ఎల్లప్పుడూ పుకార్లే. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ అంటే ఎన్నో పుకార్లు వస్తాయి, అవన్నీ పుకార్లే అని మనకు పాపప్లో మంచిగా వివరించారు. విశ్వసనీయత లేని మూలాల నుండి దూరంగా ఉండాలని మేము మీకు సలహా ఇస్తున్నాము. అంటే విశ్వసనీయత అది కరెక్ట్ కాని వాటి నుండి మనం దూరంగా ఉండాలి. మా ప్రియమైన కుటుంబ సభ్యులను వేధిస్తున్నారని మాకు తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి ఒక్క ఫౌండరు ఎన్ని వేదనలకు గురైనలో వారి మనసుకే తెలుసు. కానీ ఈ యొక్క విషయాన్ని మన యాష్ ముఫారే గారు గ్రహించారు అని తెలుసుకోండి. మాకు తెలుసు అని అతను స్వయంగా అంటే మనకు పాపప్లో ఇచ్చాడు. కాబట్టి మనం ఎటువంటి ఇదికి గురి కాకండి. మా కమ్యూనిటీ అంతటా కొన్ని చెత్త కార్యక్రమాలను ప్రచారం చేయడం ద్వారా స్పష్టంగా చెప్పాలంటే ఈ దుర్మార్గపు చర్యలను మరియు అర్ధరహితమైన జిమ్ముక్కులను మేము ఆమోదించము. చూసారా ఫ్రెండ్స్, చాలా మంచి మెసేజ్ ఇది. నిజానికి ఈ నైతిక చర్యలను మేము ఖండిస్తున్నాము. అంటే మనకు ఎన్నో రకాలుగా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, వాటినన్నింటినీ ఆయన ఖండిస్తుండు. నిజానికి ఈ అనైతిక చర్యలను మేము ఖండిస్తున్నాము. వారు మనం నిరాశకు గురైన ప్రజలను ప్రయోజనం పొందుతున్నట్లు చూడడం బాధాకరం. ఇది కొంతమందికి మాత్రమే సేవ చేస్తుంది మరియు మిగిలిన వారిని బాధ పెడుతుంది. నిజంగా ఫ్రెండ్స్, మనకు ఎన్నో రకాల బిజినెస్లు వస్తుంటాయి. ఎందుకంటే ఎంఎల్ఎం కానీ లేకపోతే ఏదో రకమైన బిజినెస్లు ప్రతిదీ ఇప్పుడు వచ్చేటివన్నీ చాలా ఆన్లైన్ బిజినెస్లే. కానీ అందులో ఎలా అంటే విజయం అనేది అందరూ సాధించరు ఫ్రెండ్స్, కొందరు మాత్రమే. ఎందుకంటే అది ఎల్ఎంఎల్ కాబట్టి. కాబట్టి అలాంటి వాటికి మీరు వెళ్ళకండి. ఇది కొంతమందికే ప్రయోజనం ఉంటుంది తప్ప అందరికీ మాత్రం కాదు.
విశ్వసనీయమైన మరియు ఉత్పాదక చర్యలపై దృష్టి పెట్టండి మరియు కలిసి పెద్దగా కలలు కందాం. ఇది సాధ్యమే, ఇది వస్తుంది. ధన్యవాదాలు. అన్ని ప్రార్థనలకు ధన్యవాదాలు. వారు ఖచ్చితంగా పనిచేస్తున్నారు, వాటిని వస్తూ ఉండండి. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ప్రతి ఒక్క ఫౌండరు ప్రార్థిస్తున్నారు, ఎందుకంటే ఆన్ ప్యాసివ్ అనేది రావాలి. ఇది ఒక సమాజాన్ని ఉద్ధరించడానికి, హ్యుమానిటీ అప్లిఫ్టింగ్. కాబట్టి ప్రతి ఒక్కరి ప్రార్థనలే మనకు తిరిగి వస్తున్నాయి. మనము ప్రకృతిని ఏదైతే కోరుకుంటామో అది మనకు తిరిగి వస్తుంది. ప్రతి ఒక్క ఫౌండరు కోరుకున్నారు మంచి జరగాలి, మనం పది మందికి సేవ చేయాలి అనే ఉద్దేశమే ఉంది తప్ప మనం ఒకరిని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం ఈ యొక్క ఆన్ ప్యాసివ్ ఫౌండర్లో అసలే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. ఇంకొకటి ఏంటంటే, ఈ మనకు మెసేజ్ వచ్చిన తర్వాత, పాపప్ వచ్చిన తర్వాత మనకు ఈ యొక్క వెబ్సైట్ మనకు ఓపెన్ కావడం లేదు. మీరు దాంట్లో ఎంటర్ చేస్తే మీ యొక్క ఐడి ఓపెన్ చేసినప్పుడు మీ యొక్క user name or password incorrect అని వస్తుంది. దానికి ఎవరు కూడా చింతించకండి. అలా వస్తుందని మీరు రీసెట్ పాస్వర్డ్ అనేది కొట్టకండి ఇప్పుడు, ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రీసెట్ పాస్వర్డ్ అనేది కొట్టకండి. ప్రతి ఒక్కరూ ఇది గమనించండి. మనకు మన పెద్ద లీడర్స్ క్రిస్ జాన్సన్ గారు కానీ, మార్టీ డిగర్మో గారు కానీ, ఇలా మనకు పెద్ద పెద్ద లీడర్స్ ప్రతిదీ మనకు ఇస్తూనే ఉన్నారు. ఇవి గమనించండి, ఈ అప్డేట్స్ తీసుకోండి. తీసుకున్నప్పుడు మాత్రమే మీరు కరెక్ట్ వేలో వెళ్ళగలుగుతారు. లేదంటే ఏదైనా ప్రాబ్లం వస్తే మీరు ప్రాబ్లంలో పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరియు మనకు ఎన్డీఏ గురించి క్రిస్ జాన్సన్ గారు మనకు ఆ వీడియోలో ఒక వీడియోలో చెప్పారు చూడండి. అది ప్రతి ఒక్కరు చూసి తెలుసుకోండి. మరి ఆ ఎన్డీఏ అంటే మనకు మళ్ళీ కొత్త ఎన్డీఏ వస్తుంది కాబట్టి దాంట్లో సిగ్నేచర్ మనం పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ప్రతి ఒక్కరు ఎవరిది వాళ్ళు మాత్రమే ఇది చేయండి. ఇందులో ఫ్రాడ్స్ అనేది వెళ్తే మాత్రం మీ యొక్క ఐడికే ముప్పు. అంటే ఉదాహరణకి చాలామంది ఫౌండర్స్, కొంతమంది వాళ్ళ కింద ఉన్న వాళ్ళ ఫౌండర్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు ఓపెన్ చేస్తలేరు కదా, వాళ్ళకి తెలియదు కదా అన్నట్టుగా మీరు మార్చుకునే ప్రయత్నం అస్సలే చేయకండి. అది ఫ్రాడ్ కిందికి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి. ఎందుకంటే మీ యొక్క ఒక్క ఐడి చాలు మీ యొక్క లైఫ్ను చేంజ్ చేయడానికి. కాబట్టి మీరు ఎలాంటి ఎందుకంటే వ్యతిరేకమైనటువంటి చర్యలకు వెళ్ళకండి. ప్రతి ఒక్కరూ మంచి ఆలోచనలతోటి ముందుకు వెళ్ళండి, అంతే తప్ప చెడుగా ఆలోచించకండి. మనం మన కంపెనీయే హ్యుమానిటీ లిఫ్టింగ్ కాబట్టి మీరు ప్రతి ఒక్కరికి సేవ చేయడానికి ఉండండి. అలాగే ప్రతి ఒక్కరూ ఆన్ ప్యాసివ్ ఆన్ ప్యాసివ్ ఏంటి అని అనుకుంటుండ్రు. క్రీస్తుకు పూర్వం క్రీస్తు శకం అంటే క్రీస్తు పుట్టిన పుట్టక ముందు ఏంటి, పుట్టిన తర్వాత ఏంటి అన్నట్టుగా ఆన్ ప్యాసివ్కు ముందు ఆన్ ప్యాసివ్ తర్వాత ఫౌండర్స్ లైఫ్ ఎలా ఉంటుంది అంటే మీరు ఊహించలేరు ఫ్రెండ్స్. అలాంటి లైఫ్ను మీరు ఆస్వాదిస్తారు. ఇది మేధావులకు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని మీరు గమనించండి. ఇప్పుడు మనకు ఎన్నో రకాల అప్డేట్స్ వచ్చే వచ్చేది ఉంది. ప్రతిదీ ప్రతిదాన్ని ఆస్వాదించండి, అంతేకాని మీరు ఏదో ఊహించుకోకండి. ప్రతిదీ మనకు జరుగుతున్న కొద్దీ దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి, అంతేకాని మీరు ఎటువంటి ఆవేదనలకు మాత్రం గురి కాకండి. ప్రతి ఒక్కరూ మంచి మార్గంలో ఉన్నారు. ఫౌండర్సే కాదు, ఇప్పటి వరకు వచ్చిన అఫిలియేటర్స్ కూడా మంచి మార్గంలో ఉన్నారు. ఎందుకంటే ఎవరైతే ప్యాకేజీ కట్టుకున్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే దాంట్లో మీరు గమనించారో లేదో కానీ నేనైతే గమనిస్తున్నాను, మనకు దాంట్లో బోనస్ అనేది మనము ఎప్పుడైతే ప్యాకేజీ అంటే ఈ యొక్క ఓ కనెక్ట్ ప్యాకేజ్ తీసుకున్నామో అప్పటి నుండి మనకు బోనస్ అనేది అక్కడ యాడ్ అవ్వుకుంటూ వస్తుంది. కానీ అది జీరో జీరో చూపిస్తుంది. అది మనకు ఇప్పుడు వచ్చిన తర్వాత అది ఎంత వస్తుంది ఏంటి అనేది ప్రతి ఒక్కటి అందులోనే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఇప్పటికైనా కూడా మీరు ఎవరైతే ప్యాకేజీ అంటే సబ్స్క్రిప్షన్ తీసుకోలేదో వారు తప్పకుండా మనకు స్టార్ట్ అయిన వెంటనే తీసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ అయిన విషయాలు. ప్రతి ఒక్కరూ మనకు వచ్చేదాన్ని ఎవరికి కూడా పుట్టగానే నడక రాదు. ఏ టూల్ వచ్చినా కూడా మనకు తెలియదు, దాన్ని నేర్చుకోవాలి. నేర్చుకున్నప్పుడు మాత్రమే దాని గురించి మనకు తెలుస్తుంది.
లెర్నింగ్, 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 ప్రతిదీ ఏదైనా సరే లెర్నింగ్. మన జీవితమే ఒక లెర్నింగ్. కాబట్టి మీరు ప్రతిరోజు ప్రతి దాన్ని నేర్చుకోండి, కొత్త విషయాలను తెలుసుకోండి. అప్పుడే మన లైఫ్ అనేది సాఫీగా జరుగుతుంది. కాబట్టి లెర్నింగ్ is the earning. మనకు దాని గురించి నేర్చుకున్నప్పుడు అది ఆటోమేటిక్గా ఎర్నింగ్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి నిరాశ నిస్పృహలకు గురి కాకుండా మంచి ఆలోచనలతోటి మంచి వేలో వెళ్తున్నారు. ప్రతి ఫౌండర్ జీవితం అనేది ఒక అద్భుతమైన జీవితంగా మారబోతుంది. కాబట్టి ఎవరు కూడా ఇందులో సందేహించకండి. మనకు పాపప్లోనే ఉంది, ప్రతిదీ మనకు చాలా వివరంగా ఇచ్చారు. కాబట్టి అది కొందరు చూడకపోవచ్చు, కాబట్టే నేను ఇలా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి, సంతోషంగా ఉండండి, ప్రాసెస్ను ఎంజాయ్ చేయండి. Thank you very much. We are in it to win it. Everyone in it to win it. మన company OnPassive company C E O Ash Mufareh గారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.